అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. మనతో స్టూడియోలో షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
బోరుగడ్డ అనిల్ ఎక్కడా? దీని మీ సమాధానం ఏంటి?
బోరుగడ్డ ఎక్కడ అంటే అది హైకోర్టు ఆలోచన చేయాలి, పోలీసులు ఆలోచన చేయాలి.
ఓకే,
ఇక్కడ ప్రభుత్వం అనేది ఇప్పుడు మామూలుగా అందరూ చెప్తూ ఉంటారు, ప్రభుత్వాన్ని ప్రాతినిధ్యం వహించేటువంటి పొలిటికల్ పార్టీ నాయకులు ఏం చెప్తారు, చట్టం తన పని తాను చేసుకొని పోతుంది ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పినా, nara lokesh గారు చెప్పినా, Pawan Kalyan గారు చెప్పినా end of the day high court ఇచ్చినటువంటి తీర్పు ప్రకారమే పోలీసులు పాటించాల్సి ఉంటుంది. పోలీసులు కూడా ఆ చట్టాన్ని అమలు చేసి ముఖ్యంగా తీసుకొని పోవాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు వివిధ మీడియాలో వచ్చినటువంటి కథనాల ప్రకారము బోరుగడ్డ అనిల్ పరార్, బోరుగడ్డ అనిల్ ఎస్కేప్, బోరుగడ్డ అనిల్ జంప్ అంటే ఒక బూతులనే పరమావధిగా పెట్టుకొని మొత్తం సాటి ప్రపంచానికి చంద్రబాబు నాయుడును గంటలో లేపేస్తాం, nara lokesh గారిని అరగంటలో లేపేస్తాం.
ఏంది గారిని గిరిని ఏందంటే ఇంకా అబ్బా కొడుకుల్ని ఇటువంటి పదాలు చొప్పించాడు.
నేను ఎందుకు గారిని
నాకు అది మాట్లాడాలని నాకే ఆలోచన కాదు, ఆశ కాదు.
ఈరోజు నేను ఎందుకు అంటున్నానంటే ప్రతి ఒక్కరూ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, ఇది మంచి ప్రభుత్వము, అసలు ఏమీ చర్యలు తీసుకోవట్లేదని చెప్తా ఉన్నారు. మామూలుగా పేపర్లో ఏం పెట్టారండి, హెడ్డింగ్ హైకోర్టుకి టోకరా అని పెట్టారు. ఎవరు? బోరుగడ్డ అనిల్ ఎస్కేప్ అయిన
అంటే ఈ ప్రభుత్వానికి దేనికి కూడా కాదు, ఏకంగా పోలీసుల పరిధి దాటి కోర్టులకే టోకరా పెట్టేశాడు.
కోర్టుకు టోకరా పెట్టారు. కానీ పోలీసులు వద్దన్న బెయిల్ ఇచ్చిండేది ఎవరండి?
కోర్టు,
కోర్టు. మళ్ళీ బెయిలు పొడిగించమంటే విషయం ఏంటని ఆరా తీసిండేది ఎవరు? పోలీసులు. మరి దొంగ సర్టిఫికేట్ ఇచ్చాడని పసిగట్టిండేది ఎవరండి? పోలీసులు. వాడి కోసం గాలిస్తున్నది ఎవరు?
పోలీసులు,
పోలీసులు. మళ్ళీ లోపల వేసేది ఎవరు?
పోలీసులు.
కేసు ఇంత స్పష్టంగా ఉన్న ప్రభుత్వాన్ని అనేయాలని కొంతమంది ఆరాటము పోరాటం అనేది నిన్నటి రోజున మీడియాలో తెలిసింది. మరి ఇక్కడ హైకోర్టు బెయిల్ ఇస్తే దాన్ని పోలీసులు పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా అతను కొన్ని conditions apply, pros and cons అనే కండిషన్స్ ఏవైతే ఉంటాయో ఆ కండిషన్స్ను చూసుకోకుండా ఎలా పోలీసులు అనుమతించారు ఎస్కేప్ కావడానికి అనేది ఇక్కడ అంటే పోలీసులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారనేది కూడా స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
మనం గతంలో కూడా చూసాం కదండి, ఆయన్ని ఒక స్టేషన్ నుంచి, అంటే అనంతపురంలో కేసు పడింది, ఆ స్టేషన్ నుంచి వేరే స్టేషన్ తీసుకువెళ్ళే మార్గ మధ్యంలో, అంటే గుంటూరు జిల్లా నుంచి రాజమహేంద్రవరం తీసుకువెళ్ళే మార్గ మధ్యంలో పోలీసులు ఆయన తీసుకెళ్ళి బిర్యానీ పెట్టించడం, వాళ్ళతో పాటు చుట్టూరు కూర్చొని ఆయన దగ్గరనే ఫోన్పే చేయించడం. అంటే పోలీస్ వ్యవస్థ ఈ విధంగా ఉండడానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ కాదంటారా?
కూటమి ప్రభుత్వం ఫెయిల్యూరా అంటే కూటమి ప్రభుత్వం ఎవరినైనా ఇక్కడ ఎండ్ ఆఫ్ the day కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ అని అనుకోకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మూలాలు ఇంకా పోలీసు వ్యవస్థలో చాలా బలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బిడ్డ చచ్చినా పురిటి కంపు వాసన పోలేదు అంటారు.
అవును,
మామూలుగా పురిట్లో ఒక బిడ్డ ఉంటుంది, చనిపోతే ఏమవుతుంది? ఆ పురిటి ఏదైతే వాసన ఉంటుందో అది అంత ఈజీగా పోతుందే?
ఫర్ ఎగ్జాంపుల్, ఒక చేపే తెచ్చుకున్నామండి తినడానికి, ఫిష్, దాన్ని నీసుగబ్బు అనేది పోతుందే 2 రోజులైనా ఇంట్లో వంట చేసుకుంటే. అలాగా ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో ఈ పోలీసులు అధికారులు కానీ కొంత అతి ఉత్సాహంతో, యాంగ్జైటీతో పనిచేసిన మాట వాస్తవం. చేయాల్సినటువంటి పని మరిచిపోయి మిగతా పనులు అంటే వ్యక్తిగత యొక్క బానిసకి ఎవరైతే పాల్పడ్డారో వారి యొక్క మూలాలు, వారి యొక్క ఆలోచనలు ఇంకా పోలీసు వ్యవస్థలో బలంగా ఉన్నాయని చెప్పడంలో మనం ఇక్కడ అతిశయోక్తి లేదు.
ఒకటికి 2 సార్లు అండి. ఫిబ్రవరి 14 ఆయన కోర్టులో అప్పీల్ చేసుకోవడం జరిగింది. ఫిబ్రవరి 15 నుంచి ఫిబ్రవరి 28 వరకు ఆయన బయటకు వచ్చినాడు. అంటే అసలు జైల్లోనే లేడు. అసలు ఆయన బయటకు వచ్చిన వ్యవహారం అటు టీడీపీ వర్గాల్లో తెలియలా, కనీసం Janasena వర్గాల్లోకి తెలీదు. అప్పుడు దాకా ఒక రకం అనుకోండి. తర్వాత మళ్ళీ మార్చి 1వ తారీఖు నుంచి మార్చి 11వ తారీఖు వరకు మళ్ళీ బెయిల్కి అప్లై చేసుకున్నాడు. ఆయన బెయిల్ శాంక్షన్ అయింది. అది అంటే దీనిపైన కనీసం టీడీపీలోని లేదా Janasena లోని ఇంటెలిజెన్స్ వర్గాలు అంటూ ఉంటాయి కదా, కనీసం వాళ్ళు ఒక స్టామినా లేదంటారా ఈ పార్టీలకి దీనికి సంబంధించి?
అంటే ఇక్కడ ప్రభుత్వమైనా ఎవరైనా ఏం చెప్తారంటే సంఘ విద్రోహ చర్యలకు ఎవరైతే పాల్పడతారో వారిపైన చర్యలు తీసుకోమని ప్రభుత్వం ఆదేశిస్తుంది. ఇప్పుడు ఇక్కడ పని చేయాల్సినది ఎవరండి? పోలీసులు. పోలీసులు ఏ విధంగా సెక్షన్లు పెట్టాలి, ఏ విధంగా కేసు నమోదు చేయాలనేది పోలీసులు పనితీరా, ప్రభుత్వాన్ని పరిపాలించేటువంటి నాయకు పని ఇది పోలీసుల యొక్క పని. మరి ఇప్పుడు పోలీసులు కేసు పెట్టి పోలీసులే భద్రత కల్పించి దిండు, బెడ్డు, బిర్యానీ పెడుతున్నారంటే ఇక్కడ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు, చట్టాన్ని ఉల్లంఘించి సంఘ విద్రోహ చర్యలకు రెండు కులాల మధ్య, రెండు ప్రాంతాల మధ్య, రెండు మతాల మధ్య వైరం పెంచే విధంగా విద్వేషాన్ని ఎవరైనా చేస్తున్నా కూడా వారి మీద వెంబడే కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పేసి సీఎం హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన మాట అయితే అందరికీ తెలుసు.
అండ్ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి కానీ ఇటువంటి క్రిమినల్స్ పైన పర్సనల్ గడ్జ్ అంటూ ఏమీ ఉండదు, అవునా?
ఎస్, ఖచ్చితంగా. పర్సనల్ ఏమి చంద్రబాబు నాయుడుకి ఏమన్నా బంధువా ఈయన ఏమన్నా, లేకపోతే ఏమన్నా స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ కుటుంబంలో ఏమన్నా పాల్గొన్నారా?
అంటే నేను అడుగుతాను ఒకటండి, ఒకటికి 2 సార్లు ఇందాక నేను చెప్పినట్టు ఆ బిర్యానీ తినిపించారు పోలీసులు, 7 మంది సస్పెండ్ అయిపోయారు. మరో రకంగా ఆయనకి బెడ్ వేసి మంచి పెద్ద పెద్ద మంచి దిండ్లు పెట్టి మంచి బెడ్షీట్లు తెచ్చిచ్చి ఆ యొక్క పోలీస్ స్టేషన్లో సపర్యలు చేశారు అతనికి. ఒకటికి 2 సార్లు ఆయన వ్యవహారంలో ఈ విధంగా జరుగుతూనే ఉంటుంది కదా. ఈ యొక్క ప్రభుత్వం ఒక స్పెషల్ ట్రీట్మెంటు అంటే ఫోకస్లో ఉంటాడు అతను అని సగటు మనుషులు అనుకుంటా ఉన్నారు. అది
అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ కొంతమంది ఆయన యొక్క భాషను ఎవరైతే బోరుగడ్డ అనిల్ గతంలో వాడినటువంటి భాషను నెమరేసుకున్నటువంటి ప్రజలు ఎవరైనా సరే సినిమా చూపించాలి అని అనుకుంటారు.
ఓకే.
కానీ చట్టం అనేది ఒకటి ఉంది కదండి, రాజ్యాంగం అనేది ఒకటి ఉంది. అంబేద్కర్ మహాశయుడు రాసినటువంటి రాజ్యాంగ ప్రకారం పరిపాలన చేయాలంటే కొంత ఓర్పు, నేర్పు, సమయం. ఇప్పుడైతే తనకు తానుగా ఇరుక్కున్నాడుగా. ఇప్పుడు హైకోర్టుకి ఇచ్చినటువంటి ఫేక్ సర్టిఫికేట్, దొంగ సర్టిఫికేట్ అని పోలీసులు గుర్తించారు కదా. మరి ఇప్పుడు హైకోర్టు బెయిల్ ఇచ్చారు, రేపు పొద్దున హైకోర్టుకి మళ్ళీ
ఏదండి ఆ హాస్పిటల్? గుంటూరులోని లలిత హాస్పిటల్.
ఎస్ గుంటూరులో ఉన్నటువంటి ఒక సర్టిఫికేట్ తన తల్లికి బాగాలేదు చెన్నైకి వెళ్ళాలని చెప్పేసి ఒక దొంగ సర్టిఫికేట్ పుట్టించారంట. అది గుర్తించినది కూడా పోలీసులే.
ఓకే.
ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు తనని నెక్స్ట్ బెయిల్ రావడానికి ఆస్కారం ఉంటుందా? అంటే గతంలో వల్లభనేని వంశీ ఏ విధంగా అయితే అతి తెలివి ప్రదర్శించి ఏ విధంగా అయితే ఇరుక్కుపోయాడో అదే తరహాలో ఇప్పుడు బోరుగడ్డ అనిల్ కూడా తన అతి తెలివితేటలతో, చావు తెలివితేటలతో హైకోర్టు ముందర అమాంతం ఇరుక్కుపోయాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
నా దృష్టిలో ఈ యొక్క బోరుగడ్డ అనిల్ చేసిన ఈ వ్యవహారం ఏదైతే ఉందో టోటల్ వైసీపీ వర్గాల్లో తలకొరివి పెట్టినట్లే అయిందండి. అంటే రానున్న రోజుల్లో మరికొద్ది మంది అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉన్నందున ఏ చిన్నపాటి వెసులుబాట్లు కూడా కలగకుండా పోలీసు వారి పూర్తి టార్గెట్గా పక్కాగా చూస్తారు ఈ క్రిమినల్స్ విషయంలో నేనైతే అనుకుంటున్నాను.
నిజంగా రాబోయే రోజుల్లో ఇదే తరహాలో పోలీసులు చేస్తే పోలీసులు కూడా అంటే బదిలీలు ఎక్కువ అవుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రేపు జూన్ నుంచి ఇప్పటి వరకు ఎవరైతే పోలీసులు వైసీపీ వాళ్ళకు సహకరించారో ప్రభుత్వం వాళ్ళంతా లిస్ట్ అవుట్ చేస్తున్నారు. దానికి సపరేట్ ఒక ఇంటెలిజెన్స్ టీం ఉంది. ఆ ఇంటెలిజెన్స్ నిఘా వర్గాల్లో కూడా ఎవరైతే పోలీసులు అత్యుత్సాహంతో ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారో, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అని నేను ఎందుకుంటున్నానంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అతి ముఖ్యంగా ఉన్నటువంటి సంఘ విద్రోహ చర్యలకు ఎవరైతే ఎక్కువ అత్యుత్సాహంతో ప్రదర్శిస్తున్నారో వాళ్ళని మాత్రమే ఏరి కోరి వాళ్ళని వీఆర్కి పంపించడం జరుగుతుంది. వారి స్థానాల్లో ప్రత్యేకంగా వేరే వారిని కూడా నియమించడం జరుగుతుంది అనేది అంతర్గత సమాచారం అయితే నేను చెప్తా ఉన్నాను.
బోరుగడ్డ అనిల్ విదేశాలకు పోయే ఛాన్స్ అంటూ ఉందా తప్పించుకొని?
ఎక్కడికి పోతాడు ఆయన? ఏమన్నా ఎంపీనా, ఎమ్మెల్యేనా, లేకపోతే పారిశ్రామికవేత్తనా, లేకపోతే ప్రపంచ ఆర్థిక వ్యవస్థను దశ దిశ మార్చే ఏమన్నా వ్యూహకర్తనా? ఏంటికి మారిపోతాడు? బోరుగడ్డ అనిల్ మీద లుకౌట్ నోటీసులు కాదు, ఈసారి ఏకంగా సినిమా చూపించబోతున్నారు పోలీసులు అనేది అయితే నేను స్పష్టంగా చెప్పబోతున్నాను.
ఓకే, thanks అండి.
నమస్తే.